ఇట్టి ముద్దులాడి బాలుడేలవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేలవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. కామిడై పారిదెంచి కాగడి వెన్నెలలోన చేమపూ కడియాల చేయి పెట్టి చీమగుట్టెనని తన చెక్కిట కన్నీరు జార వేమరువా పోయేవాని వెట్టు వెట్టరే. ఇట్టి ముద్దులాడి బాలుడేలవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ముచ్చువలే వచ్చి తన ముంగై మురువుల చేయి తచ్చడి పెరుగులోన తగవెట్టి. ముచ్చువలే వచ్చి తన ముంగై మురువుల చేయి తచ్చడి పెరుగులోన తగవెట్టి. నొచ్చెనని చేయి తీసి నోరలెల్ల చొల్లుగార నొచ్చెనని చేయి తీసి నోరలెల్ల చొల్లుగార వచ్చెలివా పోవువాని నోరడించ రే. ఇట్టి ముద్దులాడి బాలుడేలవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేలవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు జొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు జొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. అప్పడైన వెంకటాద్రి అసవాలకుడుగాన అప్పడైన వెంకటాద్రి అసవాలకుడుగాన తప్పకుండా పెట్టెవాని తలకెత్తరే. అప్పడైన వెంకటాద్రి అసవాలకుడుగాన తప్పకుండా పెట్టెవాని తలకెత్తరే. ఇట్టి ముద్దులాడి బాలుడేలవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేలవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి.